టైం ఏమో ఎనిమిది అవుతుంది గాయ్స్. ఎనిమిది అవుతుంది, పండుకున్నా లేను. వాన అంటే వాన పడ్డది పొద్దుగాల నుంచి.
వాన అంటే వాన గాయస్, పొద్దుగాల నుంచి సన్న వర్షం దంచ. ఇప్పుడు పొద్దుగాల కూడా మంచిగా పడ్డది తాత.
బాత్రూమ్ పోదామని అనుకున్నా, బయటికి అయితే పోదాం అనుకున్నా, వాన అంటే వాన వస్తుంది గాయస్. ఈ బండి ఇక్కడ మళ్ళీ పెట్టినా తడిచిపోతా. ఎంత దరిద్రంగా అయింది, ఎంత దరిద్రంగా అయింది. ఈరోజు ఏమనుకున్నా కానీ ఫుల్ వర్షం వస్తున్నది. రాత్రి అంతా ఫుల్ పడ్డది, ఎక్కడైనా సరే వర్షం. నేనైతే తడిచిపోయినా, జ్వరం వచ్చినట్టుంది, సర్దేటట్లుంది, ఇక మెత్త తడిచిపోయింది.
చూడండి గ్యాస్ లొకేషన్ ఎట్లా ఉన్నది, చాలా బాగున్నది నీట్ గా. ఇప్పుడు వర్షం వర్షం అట్లా ఉంది. ఇప్పుడు రాకొస్తలే వర్షం. ఇక్కడైతే ఎట్లున్నాయి లండన్ లండన్. టైం అయితే ఎనిమిదిన్నర అవుతున్నది. ఎట్లా అంటే చల్ల చల్లి పెడుతుందని స్వెటర్ వేసుకొని వచ్చిన, మళ్ళీ వాన పడుతుందని స్వెటర్ వేసుకొని వచ్చిన. ఇప్పుడు వాన పడతలేదు, ఏం పడతలేదు గాయస్. గాయస్ చూడండి గాయస్ ఎట్లా పడ్డది అయితే వర్షం అయితే ఫుల్ వాతావరణం చూడండి. నీళ్ళు అంటే నీళ్ళు మీదకి మీదకి వంగుతున్నాయి, నీళ్ళు అంటే నీళ్ళు కలవట్లేదు. గోవింద హరి గోవింద. ఎట్లా అంటే ఎట్లున్నాయి నీళ్ళు అంటే నీళ్ళు. భారీ వర్షం రాత్రి అయితే ఫుల్ పడ్డది. ఇక్కడ మొత్తం ఎండిపోయింది, అంతా కొట్టుకోపోతుంది. నీళ్ళు అంటే నీళ్ళు ఎడికేం చేస్తుంది. మన ఫోన్ పోయింది అనుకో అక్కనే పోతుంది. నీటి పెట్టు చూడు స్వామి ఎట్లుందనుకో, నీళ్ళు అంటే నీళ్ళు. నైట్ అయితే ఫుల్ వర్షం పడింది, అందుకోసం అని ఇలా వాన అంటే వాన ఇట్లా పై పై మీదికించి పోయినాయి నీళ్ళు.
అన్నం సాంబార్ పప్పుచారు తినేసేయాలి, పనికి పోవాలి.
ఈ రాత్రి గిడికేం తెచ్చినాం. ఈ కుప్ప ఈ కుప్ప కాడికించి ఈ కుప్ప ఈ కుప్ప జరాబాద్ ఇక ఈ కుప్ప రోగం రాత్రి పన్నె ఎనిమిది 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 ఎనిమిదిన్నర అయింది రాత్రి. కొట్టు కొడితే అయినా కాడి దించేసాయి, అవి మీదకి వేసుకో, ఒకటి ఒకటి దించేద్దాం, కరెక్టేనా? అవుతున్నది టైం అయితే ఒకటి నలభై అవుతున్నది. తినడానికి వచ్చేసిన, తిన్నా అయిపోయింది. ఇక వ్యూస్ తగ్గిపోతున్నాయి గాయస్. ఈరోజు అయితే నిన్న పెట్టిన వీడియోకి అయితే పది మందే చూసారు. చేయాలని ఇంట్రెస్ట్ కూడా రాకు అసలు ఒక్కోసారి. ఎవరు చెప్పిరే కదా, ఎవరు చెప్పిరు అంటున్నా కదా.
ఇది నిజం లేదా యాదమ్నా? ఫోన్లో చూసిన, ఫోన్లో పెళ్ళాం అంటున్నది, పెళ్ళామే అంటున్నది ఇట్లా మోహన్కి, నేను బస్ స్టాండు, నువ్వు బస్సు పొద్దునే పోతావు, మరి ఎక్కడికి మరి బస్ స్టాండ్ రావాలి నువ్వు. ఎక్కడికి బస్ స్టాండ్కి వస్తావా నువ్వు? మరి
అయిపోయింది గాయస్. ఇప్పుడు అయితే ఈడొక్కడు ఆడొక్కడు కూర్చున్నాడు. బండి గడిపించిన ఏం నీట్గా చేయించినావు, బురద ఆగము. నమస్తే బా, ఎర్ర బాగున్నావు బా, కరెక్టే. శేఖర్ అబ్బా ఏం చూస్తున్నావు అయ్యా.
అదే అదే
బా
ఏమ్రా పిల్లగా
ఏం ఎర్రగా వస్తున్నాడు కట్.
కానీ నీకు గుజరాత్ మంచి ఎనిమిది వందల మంది.
జు జు పని అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.